Hi, hello, welcome to News Watch.
Vemulawada Rajanna ఆలయంలో భద్రత కరువవుతుందా? అవుననే సమాధానం వస్తుంది. అలాగే ఉన్నతాధికారుల పర్యవేక్షణ కొరవడుతుందా అంటే దానికి కూడా అదే సమాధానం వస్తుంది. సాక్షాత్తు గర్భాలయంలోని ఆలయ హుండీలకే కన్న వేయడం చూస్తుంటే పర్యవేక్షణ లోపం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. మహాహుండీ నిండిపోయి 4 రోజులైంది. 4 రోజులుగా హుండీపై కన్నేసి మైనర్లు చోరీకి పాల్పడుతున్నా ఆలయ అధికారులు గాని ఎస్వీఎఫ్ సిబ్బంది గాని గుర్తించకపోవడం తీవ్ర విమర్శలకు తావిస్తోంది. రాజన్న గర్భాలయంలో మొత్తం 4 పెద్ద హుండీలు, 8 చిన్న హుండీలు ఉన్నాయి. ఇటీవలే భక్తుల నుంచి నగదు, మొక్కుబడి కానుకలు పెరిగి హుండీలు నిండిపోయాయి. ఈ క్రమంలో బుధవారం ముగ్గురు మైనర్లు సాధారణ భక్తుల రాజన్న ఆలయం లోపలికి వచ్చి హుండీలోని నగదును దొంగిలిస్తూ సిబ్బందికి చిక్కారు. దాంతో పోలీసులకు సమాచారం అందించారు. వారి వద్ద నుంచి 2800 నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. పోలీసు విచారణలో ఆదివారం కూడా 10,000 కాజేసినట్లు తెలిసింది. ఆలయ ఎస్పీఎఫ్ భద్రతా సిబ్బంది ఇచ్చిన సమాచారం మేరకు వారిని విచారిస్తున్నట్లు వేములవాడ పట్టణ ఇన్ఛార్జ్ సిఐ శ్రీనివాస్ తెలిపారు. కాగా ఆలయంలో జరుగుతున్న వరుస సంఘటనతో భద్రతా వైఫల్యంతో పాటు సిబ్బంది నిఘా కొరవటంతో ఇంకా ఎన్ని చోద్యాలు జరుగుతాయో వేచి చూడాల్సిందే.
మా హాయంలో ఇండస్ట్రీ కోసం 8 జీవోలను ప్రతిపాదించాం. స్పెషల్ ఇన్సెంటివ్స్ అందించామన్నారు రేవంత్ రెడ్డి. మాకు IT, pharma రంగాలు ఎంత ముఖ్యమో సినిమా ఇండస్ట్రీ కూడా అంతే ముఖ్యమన్నారు సీఎం. ఇక ప్రభుత్వం, సినిమా అనేవి రైలు పట్టాలాంటివి. ఇప్పటిదాకా మాట్లాడుకోని అంశాలపై ఉన్న అభిప్రాయాలను మార్చుకునేందుకు ఈ సమావేశం ఉపయోగపడుతుందని రేవంత్ అన్నారు. మాది ప్రజా ప్రభుత్వం అన్నారు డిప్యూటీ సీఎం భట్టి. ఏడాది కాలంగా అంతా మా పరిపాలనను గమనిస్తున్నారు. సినీ ఇండస్ట్రీ కూడా కలిసి రావాలి. సినిమా పరిశ్రమలో రాజకీయ జోక్యం ఉండొద్దు. తెలంగాణ రైజింగ్ లా బిజినెస్ మోడల్ ని తీసుకువెళ్దాం అన్నారు డిప్యూటీ సీఎం భట్టి. 200 సినిమాలు తీస్తే అందులో 100 సినిమాలు మాత్రమే రిలీజ్ అవుతున్నాయని ప్రశాంత్ వర్మ అన్నారు. అందులో ఒకటో రెండో హిట్ అవుతున్నాయని, సినిమా సక్సెస్ రేటు 1% మాత్రమే ఉందని ప్రశాంత్ వర్మ అన్నారు. ప్రభుత్వాన్ని కలిసే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు అల్లు అరవింద్. ఇక సంధ్యా థియేటర్ లాంటి ఘటనలు మళ్లీ జరగకుండా ఉండేందుకు ప్రయత్నిస్తామన్నారు అరవింద్. హైదరాబాద్ షూటింగ్లకు బెస్ట్ స్పాట్ ని ముంబై వాళ్ళు ఎప్పుడూ చెప్తుంటారని అల్లు అరవింద్ అన్నారు. ముంబైతో పోల్చితే ట్రాఫిక్ తక్కువగా ఉండటం మనకు ప్లస్ పాయింట్. తెలుగు నిర్మాతలకు ఈ రోజు శుభదినమని అల్లు అరవింద్ అన్నారు. హుస్నాబాద్ పట్టణంలో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్ చేశారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి పట్టణంలో పలు వీధుల్లో పాదయాత్రగా వెళ్తూ ప్రజలతో మంత్రి పొన్నం ప్రభాకర్ ముచ్చటించారు. పట్టణంలో ప్రధాన రోడ్డు పనులను, నాలా పనులను పరిశీలించారు. ఇక పట్టణ ప్రజలు వారి సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. పట్టణంలో రెనోవేషన్ అవుతున్న బస్టాండ్ను పరిశీలించారు. ఐక్యరాజ్యసమితి గుర్తింపు పొందిన ప్రపంచంలోని 194 దేశాల జెండాలను కాకినాడ జేఎన్టీయూకేలో ప్రదర్శనగా ఏర్పాటు చేసి ప్రపంచంలోనే ఇలాంటి కార్యక్రమం చేపట్టిన 6వ దేశంగా భారతదేశాన్ని నిలిపారు. జేఎన్టీయూకే వైస్ ఛాన్సలర్ మురళీకృష్ణ ఈ అపురూప సాహసానికి నడుం బిగించగా ప్రముఖ ఆర్కిటెక్చర్ బాదం సుందర్రావు వెన్నెముకలా నిలిచారు. అక్షర క్రమంలో ఏర్పాటు చేసిన ఈ జాతీయ జెండాల స్తూపాలకు QR code రూపొందించారు. దీనిని స్కాన్ చేయడం ద్వారా ఆయా దేశాల రాజధాని కరెన్సీ, ఇతర విలువైన సమాచారం పొందవచ్చు. ఇలాంటి ఐకాన్ ప్రాంతంగా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రాంగణాన్ని తీర్చిదిద్దటంపై పలువురు జేఎన్టీయూకే అధ్యాపక బృందాన్ని అభినందిస్తున్నారు.
రమణ గారు మరియు మిగతా పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే మురళీకృష్ణ గారు ఒక కాన్సెప్ట్ తోటి ఎక్కడా లేని విధంగా ఇండియాలోనే ఫస్ట్ టైం ఇలాగ ఫ్లాగ్స్ పెడదామన్నారు. వాక్ విత్ నేషన్స్ అనే కాన్సెప్ట్ తోటి ఇది చేయడం జరిగింది. దానికి వారి సహకారంతో, వారి ఐడియాతోటి దీన్ని తయారు చేయడం జరిగింది. అలాగే దీనికి ఈ క్యూఆర్ కోడ్ చేయడం కూడా చాలా కష్టమైన పని. అది సార్ శిష్యుడు శ్రీనివాస్ గారి సహకారంతో చేయగలిగాము. అది కూడా చాలా అద్భుతంగా వచ్చింది. ఇది ప్రతి వాళ్ళు బాగా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను.
మీ టీం కూడా ఉన్నారు కదా?
లోనే మొత్తం అన్నీ ఉంటాయి. ఇవి కంట్రీస్, 194 కంట్రీస్ అన్నీ కూడా. ఒక కండిషన్ ఏంటంటే ఆ ఫ్లాగ్స్ అన్నీ ఒకే ఎత్తులో ఉండాలి. అన్నిటినీ సమదృష్టితోనే చేయాలి. ఏది ముందుది అక్కడి నుంచి చూస్తే వెనకది కనబడదని దీన్ని ప్లాట్ఫామ్ పెట్టి పైకి పెట్టడం అలాంటివి ఏవి చేయకూడదు. అలాగే దీనికి మనం ప్రత్యేకంగా చేసింది అంటే కొంచెం టెక్నాలజీ ఓరియంటేషన్ కాబట్టి ఒక A4 size sheet, stainless steel షీట్ని దానికి వెల్డింగ్ చేసాం అక్కడ. దాని మీద పైన కంట్రీ పేరు ఉంటుంది, దాని తర్వాత క్యాపిటల్ ఉంటుంది, దాని తర్వాత జెండా ఉంటుంది. జెండా ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దాని కింద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ మీరు ఇలా పెట్టగానే మీకు రెండు పేజీల్లో దాని పాపులేషన్ ఎంత, ర్యాంక్ ఎంత, దాని జీడిపి వాల్యూ ఎంత, దాని బార్డరింగ్ కంట్రీస్ ఏంటి, ఏ భాష మాట్లాడతారు, అది ఎప్పుడు ఇండిపెండెన్స్ అయింది, అందులో ఉన్న ఫాదర్ ఆఫ్ నేషన్ ఎవరు, ఇలాంటి అత్యద్భుతమైన ఇన్ఫర్మేషన్ సివిల్ సర్వీసెస్కి వీటికి ఉపయోగపడేటట్టుగా ఇవన్నీ వస్తాయి. My conviction is that ఈ చుట్టుపక్కల తూర్పుగోదావరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి స్కూలు, ప్రతి కాలేజీ, ప్రతి ఆర్గనైజేషన్ కూడా ఇక్కడికి రావడం, ఈ దేశాల మధ్యలో తీస్తూ ఒక ఫోటోలు, ఒక వీడియో తీసుకోవడం అనేది ఒక గర్వకారణంగా ఫీల్ అవుతారు. చాలా ఎక్స్టెన్సివ్గా టూరిస్ట్ ప్లేస్ లాగా ఇది అవుతుందని నేను అనుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్లోనే వన్ ఆఫ్ the ఒక గ్లామరస్ విజిటింగ్ ప్లేస్గా అవుతుందని నేను ఆశిస్తున్నా. దీంతో ఉత్తిన ఏదో విజిటింగ్ ప్లేస్ అని కాదు, చాలా ఎడ్యుకేటివ్ పరంగా కూడా ఉంటుంది. ఇది వస్తే వాడికి చాలా నాలెడ్జ్, చాలా ఇన్స్పిరేషన్ అనే ఫీలింగ్ వస్తుందని నేను ఆశిస్తున్నాను. సో ప్రధానంగా మీకు అందరికీ తెలుసు కదా, యూనివర్సిటీ లెవెల్లో అడ్మినిస్ట్రేటివ్ హెడ్ అంటే రిజిస్ట్రార్ ఉంటారు, అకాడమిక్ హెడ్గా రెక్టార్ గారు ఉంటారు. సో ఈ అడ్మినిస్ట్రేటివ్ పరంగా రిజిస్ట్రార్ దీనికి చాలా సరైన డైరెక్షన్స్ ఇవ్వడం అవన్నీ చేసి చాలా పక్కాగా నైస్గా చేయడం జరిగింది. ఆయన ఈ వర్క్ని దీని గైడెన్స్, కన్స్ట్రక్షన్ డీటెయిల్స్, దీని కన్స్ట్రక్షన్ వెరిఫై చేయడం, దాని ఇవన్నీ కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చేశారు. అందువలన దీన్ని engineering department is led by chief engineer Doctor Srinivasulu and DEE Sunny Francis and AE రావే బాబు, నవీన్ బిజ్జం ఇద్దరు కూడా. మా అదృష్టం ఏంటంటే డిఈ అండ్ ఏఈ ఇద్దరు కూడా ఇక్కడ మన ఓన్ స్టూడెంట్స్ వాళ్ళు. అందువలన వాళ్ళు ఏ పని చేసినా అసలు నిజంగా సండే అని లేదు, హాలిడే అని లేదు, చాలా ఎక్స్టెన్సివ్ వర్క్ ఉంటుంది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో. ముగ్గురు అలాగే చేస్తున్నారు. వాళ్ళ స్టూడెంట్లు అయితే వాళ్ళు ఇంకా పాపం మేము స్టూడెంట్లను చేసినట్టే ర్యాగింగ్ చేస్తున్నాం. I profusely thank the engineering department and definitely ఇంకో నేను బాదం సుందరరావు గారితో అయితే అన్నది ఏంటంటే ఇంకో 70 సంవత్సరాలు అయితే నేను మీకు గ్యారంటీ ఇస్తాను సార్.
కడప జిల్లాలో ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందులలో మూడవ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. స్థానిక ప్రజలు ఎదుర్కొన్న సమస్యలతో పాటు అభివృద్ది పనులకు కావాల్సిన నిధులపై వినతి పత్రాలు సేకరించారు. పెద్ద ఎత్తున పార్టీ నాయకులతో పాటు స్థానిక ప్రజలు అభివృద్ది అంశాలతో పాటు గృహాల పెండింగ్ బిల్లులు, మౌలిక వసతుల కల్పన, ఆరోగ్య సమస్యల బిల్లులకు సంబంధించి మంజూరు వ్యవహారాల వినతి పత్రాలను అందజేశారు. జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు నియోజకవర్గ ప్రజలు భారీ స్థాయిలో కార్యాలయం దగ్గరకు వస్తుండటంతో పోలీసులు కూడా భద్రతను కల్పించారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు ధనుర్మాసం సందర్భంగా గొబ్బెమ్మ ఉత్సవ విగ్రహాన్ని పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం గొబ్బెమ్మ నగరోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టెంపుల్స్ ఇన్స్పెక్టర్ హరిబాబు యాదవ్ మరియు దేవస్థానం అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
నందు కానీ ఆలయ సిబ్బంది వద్ద కానీ పొందవచ్చు. 5782224 0.
చిత్తూరు జిల్లాలో స్వయంభుగా వెలిసిన శ్రీ కాణిపాక వరసిద్ధ వినాయక స్వామివారి ఆలయానికి ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకునేందుకు రావడంతో క్యూ లైన్లు నిండిపోయాయి. ఇక ఆలయం వెలుపల బారులు తీరారు. రాత్రి అయినప్పటికీ స్వామివారి దర్శనానికి భక్తుల రద్దీ తగ్గలేదు. ఇక సర్వదర్శనానికి దాదాపు 4 గంటల సమయం పట్టడంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారి దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలను ఆలయ ఈవో పెంచల కిషోర్ అందుబాటులో ఉంచారు.
25న సెలవు దినం కాబట్టి ఈరోజు మన కాణిపాకం దేవస్థానానికి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చేసారు. సో ఎక్కువ రష్ ఉండడం వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్స్ వాటిని కూడా మనం జాగ్రత్తగా మానిటర్ చేసి భక్తులందరికీ కూడా సక్రమంగా దర్శనం కలిగేలా ఏర్పాటు చేసుకున్నాం. సో హాలిడేస్ వల్ల, హాలిడే అవడం వల్ల ఎక్కువ మంది వచ్చారు. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం జరగకుండా చూసుకున్నాం.
ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం జరిగింది. ఇటీవలే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన నేత బీజేపీలో చేరారు. ఆయనపై అవినీతి ఆరోపణలు రావడంతో కూటమి ప్రభుత్వం అసెంబ్లీ హౌస్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ వెంటనే ఆయన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి బీజేపీలో చేరటం చర్చనీయాంశంగా మారింది. విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్, 10 మంది డైరెక్టర్లు, యలమంచిలి మున్సిపల్ చైర్పర్సన్ రామకుమారి సహా అందరూ కాషాయ కండువాలు కప్పుకున్నారు. రాజమహేంద్రవరంలోని పార్టీ కార్యాలయంలో చేరికల కార్యక్రమం జరిగింది. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి వీరందరికీ బీజేపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారిన ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏసీబీ మరింత దూకుడు పెంచింది. తెలంగాణ ప్రభుత్వం ఈ కేసును చాలా సీరియస్ గా తీసుకోవడంతో ఏసీబీ దర్యాప్తు మరింత వేగవంతం చేసింది. ఈ క్రమంలోనే ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో అవకతవకలు జరిగినట్లు ఫిర్యాదు చేసిన ఐఏఎస్ అధికారి దానకిషోర్ స్టేట్మెంట్ ను ఏసీబీ అధికారులు రికార్డ్ చేశారు. దానకిషోర్ ను దాదాపు 7 గంటల పాటు సుదీర్ఘంగా విచారించిన అధికారులు ఆయన వాంగ్మూలాన్ని రికార్డ్ చేశారు. ఈ కేసుకు సంబంధించిన పత్రాలను దానకిషోర్ దగ్గర నుండి అధికారులు ఇప్పటికే తీసుకున్నారు. ఇక దానకిషోర్ తెలిపిన వివరాల ప్రకారం ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న మాజీ మంత్రి కేటీఆర్, ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కు నోటీసులు ఇవ్వడానికి ఏసీబీ రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడిబొడ్డున హుస్సేన్ సాగర్ తీరాన ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించిన సంగతి తెలిసిందే.
సో చూసారుగా, ఇవి ఇప్పుడు వరకు ఉన్న బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ news watch.